నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో చాలా చాలా టేస్టీగా ఉండే mango chiken pachadi ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, మనకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. హాస్టల్కి వెళ్ళే పిల్లలకు ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి. మరి లేట్ చేయకుండా ఈ mango chiken pachadi ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ఒక కడాయిలో వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలు, ధనియాలు, దాల్చిన చెక్క, ఇలాచి, ఒక రెండు మూడు లవంగాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. కొన్ని అంటే కొన్ని మెంతులు వేసుకోండి. వేసుకొని పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ కేజీ వరకు బోన్లెస్ చికెన్ తీసుకొని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని దానిలోని వాటర్ అంతా వంపేసుకొని పిండి ఒక బౌల్లోకి తీసుకోండి. మనకు ఈ సీజన్లో ఎక్కువగా మామిడికాయలు దొరుకుతుంటాయి కదా, ఈ పద్ధతిలో చేసుకొని పెట్టుకోండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసుకొని మొత్తం ఒక పదిహేను నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆలోపు మనము ఆయిల్ అనేది వేడి చేసుకుందాం. మనకు హాఫ్ కేజీ చికెన్ కాబట్టి ఆయిల్ అనేది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత మనం కలిపి పెట్టేసుకున్న చికెన్ పీసెస్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. అంటే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి, మరీ ఎర్రగా కాదండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అనేది చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనము మామిడికాయను తురుముకుందాం. నిమ్మరసాన్ని కూడా పిండి పక్కన పెట్టేసుకుందామండి. మామిడికాయలు తీసుకొని పైన తొడిమే తీసేసుకొని పైన పొట్టంతా తీసేసుకోండి. పొట్టంతా తీసేసుకొని తురుముకోండి. ఇలా తురుము పక్కన పెట్టేసుకొని నిమ్మరసాన్ని కూడా ఒక రెండు మూడు నిమ్మకాయలు తీసుకొని పిండి రసాన్ని తీసుకొని దీన్ని కూడా పక్కన ఉంచేసుకోండి. ఆలోపు మనకు ఈ చికెన్ పీసెస్ మొత్తం ఫ్రై అవుతున్నాయి కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక వన్ టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. కొన్ని అంటే కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకోండి. మనకు ఈ పీసెస్ అనేది ఈ విధంగా కలర్ మారితే సరిపోతుందండి, మరీ ఎర్రగా కూడా ఉండకూడదు. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీరు తినే కారాన్ని బట్టి కారపొడి వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ వరకు కారపొడి వేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాను. మీరు కూడా చూసి వేసుకోండి. ఇలా వేసుకొని మ్యాంగో తురుము ఉన్నది కదండి, ఆ మ్యాంగో తురుము ఒక చిన్న కప్పు వరకు వేసుకోండి. హాఫ్ కేజీ చికెన్ కాబట్టి మనకు స్మాల్ కప్పు సరిపోతుంది. మిక్సీ పట్టేసుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని లెమన్ జ్యూస్ కూడా వేసుకోండి.
ఇలా లెమన్ జ్యూస్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక రోజంతా అలా ఉంచండి. అప్పుడే మనకు పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనకు తెల్లారి చూసేసరికి మనకు ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా. ఇలా తేలినప్పుడు తీసేసుకొని మనకు ఒక గాజు పాత్రలోనైనా లేదంటే ఏదన్నా డబ్బాలోనైనా పెట్టేసుకొని ఉంచేసుకున్నాను అనుకోండి, మనకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలనుకున్నప్పుడు అలా వేసేసుకొని తినొచ్చండి, అంత బాగుంటుంది. మరి హాస్టల్కి వెళ్ళే పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.